కొడుకుతో అలాంటి వీడియోస్ ఎందుకు చేస్తున్నావు అని చెప్పి కామెంట్లు అసలు ఫస్ట్ స్టార్టింగ్ నాకు తెలిసి నెగిటివిటీ అక్కడి నుంచే స్టార్ట్ అయిందేమో అని అనుకోవచ్చు. ఒక కొడుకుతో అలాంటి వీడియోలు ఎవరైనా చేస్తారా అని చెప్పి దానికి మీ కామెంట్ ఏంటి?
ఇన్స్టా is for entertainment అండి, అంతే. ఎంటర్టైన్ చేయడానికి వచ్చాము. ఏ సాంగ్ మంచిగా అనిపిస్తే ట్రెండింగ్లో ఉంటే ఆ సాంగ్ తీసుకొని చేసాం తప్ప ఈ సాంగ్ చేస్తే ఇలా వీళ్ళు ఫీల్ అవుతారు నేను అంత డెప్త్గా కూడా ఆలోచించలేదు శివ. నేను ఆలోచించను కూడా.
మరి మీకు ముందే తెలిసిపోతాయి కదా, నేను ఎక్స్పెక్ట్ చేస్తాను.
నేను ఎక్స్పెక్ట్ ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు శివ. అంటే మరీ చిన్న చిన్నవి కూడా ఎలా తెలుస్తాయిలే, పెద్ద పెద్దవి ఏమన్నా నాకు తెలిసిపోతుంది సిమ్టమ్. సో నార్మల్గా మా అబ్బాయి అంటే సొంతం నా కొడుకు కాదు, అక్క కొడుకు.
ఓకే.
అక్క కొడుకు కాబట్టి వాడు వచ్చి పిన్ని రీల్ బాగుంది చేద్దామా చేద్దామన్నా, ఓకే నా నేను రెడీ అయినాను కదా చేద్దాం అంతే, అక్కడి వరకే. కానీ వీళ్ళు దాన్ని ఎక్కడికి తీసుకెళ్లారంటే అయ్యో బాబాయ్ వాడితో రీల్స్ చేయడమే స్టాప్ చేసేసా ఇంకా. వీళ్ళు వీళ్ళు తెచ్చిన నెగిటివిటీకి.
మీకు డ్యాన్స్ ఇష్టమా?
ఇష్టం అండి.
ఎప్పుడు నేర్చుకున్నారా ఏమైనా?
ఏం నేర్చుకోలేదు.
మరి ఎలా వచ్చింది
ఊరికే టైం పాస్ అంతే.
అంత మంచిగా ఎలా వచ్చింది డ్యాన్స్? ఏమైనా కోర్సులు ప్రాక్టీస్లకి?
అలాంటివి
ఈ మధ్య డ్యాన్స్ స్కూల్స్కి వెళ్ళి చాలా మంది అబ్బాయిలతో డ్యాన్స్ చేయడం వల్ల దాని మీద కూడా మీకు మళ్ళీ ఒక నెగిటివిటీ వచ్చింది. ప్రతి డ్యాన్స్ వెళ్ళి ఎవరెవరు అబ్బాయిలతో అందరితో డ్యాన్స్ చేస్తున్నావు అసలు ఏంటి అనే దాని మీద దానికి ఎప్పుడైనా ఎందుకు ఆన్సర్ ఇవ్వలేదు మీరు?
ఎందుకంటే నాకు సోలో డ్యాన్స్ కన్నా పార్ట్నర్తో డ్యాన్స్ చేయడం చాలా నాకు ఫ్యాంటసీ అది, నాకు పెద్ద ఫ్యాంటసీ అది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లేడీస్ ఎవరైనా వచ్చినా లైక్ ఫైమాతో చేశాను, ఎందుకు ఎవరు ఏమనలేదు మరి, ఫైమా కాబట్టి అమ్మాయి కాబట్టి. అంటే మీరు అక్కడ జెండర్నే చూస్తున్నారు, నేను జెండర్ చూడట్లే. నాతో పాటు నా ఎనర్జీకి ఈక్వల్గా ఎవరు డ్యాన్స్ చేస్తారు అనేది నేను సెలెక్ట్ చేసుకుంటాను. నాకు జెండర్ అనేది మ్యాటరే కాదు. అమ్మాయి ఎవరైనా కనిపించినా అసలు అడుగుతా, కానీ కానీ బేసిక్గా చాలా మంది ఇన్ఫ్లుయెన్సెస్ నా పేజీని చూసి భయపడి కొలాబ్ అవ్వడానికి భయపడతారు, ఎందుకంటే మన దాంట్లో నెగిటివిటీ ఎక్కువ కాబట్టి. అండ్ ఇంకోటి ఏంటంటే స్టూడియోస్కి వెళ్ళి డ్యాన్స్ చేస్తున్నానంటే నాకు అవన్నీ ప్రమోషన్ సాంగ్స్. నేను స్టూడియోకి వెళ్ళి చేసిన ప్రతి ఒక్క సాంగ్ ప్రమోషన్ సాంగ్, ఏదో ఒకటి రెండు మాత్రమే సెల్ఫ్గా మేము వాంటెడ్లీ చేసినాము ప్రమోషన్ సాంగ్స్.
స్టూడియోలో చేసేవన్నీ
అయితే ఆ ప్రమోషన్ సాంగ్స్ అన్ని వాళ్ళు ఏమంటారంటే నా ప్రొఫైల్లో చూసి ఏ ఏ వీడియో అయితే చాలా మిలియన్ పోయిందో ఆ ఆ అబ్బాయిని తీసుకొని చేయాలి, సో వాళ్ళు అలా చెప్తారు.
ఓకే.
అలా నేను అక్కడ స్టూడియోకి వెళ్ళి నేను డాన్స్ రీల్ చేయాల్సి వస్తుంది. అవన్నీ ప్రమోషన్ సాంగ్స్ అండి.
ఇంకొక అబ్బాయి ఎవరు ఏ కృష్ణ ఏదో ఉంటారు, ఇంకొక అబ్బాయితో ఎవరితోనో చేస్తున్నారు, దానికి కూడా ఎవరో జనాలు ఏదో తిట్టినట్టున్నారు కదా, ఏదో కృష్ణ ఏదో అబ్బాయితో, మనోజ్ కాదు, ఇందాక మీరు ఒక పేరు చెప్పారు లైక్ ఏదో జయకృష్ణ, బాలకృష్ణ,
మనోజ్. అక్కం బాలరాజ్.
కమల్ రాజ్,
అక్కం బాలరాజ్. అక్కం బాలరాజ్తో promotions. He's like my brother అండి, కంప్లీట్గా బ్రదర్ అంతే. ఇంకా తనతో ప్రమోషన్స్ చేస్తున్నాను, తన వల్ల బయటకు వచ్చాను.
హ్మ్.
అసలు నేను స్పెషల్ thanks చెప్పాల్సింది ఎవరన్నా ఉన్నారు అంటే అది Akkam Balaraj, one and only person in my life.
హ్మ్. హ్మ్.
Cause reason, ఈ రోజు నేను ఇక్కడ కూర్చున్నా, ఈ రోజు నేను ప్లాట్గా ఉన్నా, what ever I mean నేను ఇయర్ రింగ్స్ కానీ ఇంత స్కూన్గా ఉన్నానంటే అది బాలరాజ్ వల్లే.
హ్మ్.
రీజన్ కూడా చెప్తాను, ఎందుకంటే తను ఫస్ట్ టైం నాకు ప్రమోషన్ చేస్తామని వచ్చాడు.
హ్మ్. హ్మ్.
అమ్మ అమ్మ అని పిలుస్తాడు, నేనేమో అయ్యా అంట.
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
అమ్మ అనగానే ఆ చెప్పయ్యా, లేదు లేదు అలా వచ్చి ఇద్దరు మాట్లాడుకోవడం అంత, ఎంత పెద్ద స్టేజ్ మీద అయినా సరే మేము అమ్మ అని అంటాడు, అంటే అయ్యా వస్తున్నా, ఇద్దరం అంతే.
ఆ! ఎటకారమా? ఆ! అచ్చచ్చచ్చ! ఆ! అమ్మా, అయ్యా. ఆ! ఆ!
అందరూ ప్రమోషన్కి వెళ్ళిన ప్రతిసారి ప్రతి ఒక్కరు అంటారు అమ్మ అయ్యా ఏంటి.
ఆ! అయ్యా. ఆ! ఆ! ఆ!
సో అట్లా ప్రమోషన్ ఉందమ్మా, ఒక ప్రమోషన్ ఉంది చేస్తావా?
హ్మ్.
ఫస్ట్ ప్రమోషన్ వచ్చేసి Siribanu collections, first promotion.
First saris, హ్మ్.
కాదండి, జ్యువెలరీ.
జ్యువెలరీ. ఓకే.
అంటే అన్ని ఇంట్లో ఉండి చేశానండి, ఇంట్లో ఉండి చిన్న చిన్న ప్రమోషన్స్ అన్నీ చేశాను.
ఓకే. ఓకే. హ్మ్.
ఫస్ట్ ప్రమోషన్ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ప్రమోషన్ చేయడం అనేది సిరిబాను కలెక్షన్స్.
హ్మ్. హ్మ్.
అక్కడికి రమ్మన్నాడు, అడిగాడు.
హ్మ్. హ్మ్.
అడిగితే నేనుండి లేదండి నేను చెయ్యను, నేను బయటికి రాను అన్న.
హ్మ్.
అంటే ఎందుకమ్మా ఏమైంది, రావచ్చు కదా, ప్రాబ్లం ఏంటి నాకు చెప్పు, ఓకే అని అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నాకు ట్రావెలింగ్ పడదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అండ్ నేను బయటికి రాలేనండి, నాకు ఇబ్బంది, భయం, జనాలు అంటే చాలా భయం, నేను రాలేను.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా జనాలంటే భయం అండి, నర్వస్గా ఫీల్ అవుతా, ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతా.
అవునా?
పక్కన ఎవ్వరు లేని నేను వెళ్ళను, పక్కన ఒక పర్సన్ లేకపోతే నేను ఎక్కడికి వెళ్ళను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బస్ స్టాప్లో బస్ ఎక్కలేదు ఇప్పటివరకు మోస్ట్లీ.
ఆ! హ్మ్.
చాలా దూరం ట్రావెలింగ్ అంటేనే బస్సు, లేదంటే బైకే.
హ్మ్.
ఎంత ఇప్పుడు టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అయినా బండి మీద వెళ్ళిపోతా, మా ఇంట్లో వాళ్ళని ఎవరైనా తీసుకొని.
ఆహా! ఆ! ఆ!
కానీ బస్సులో వెళ్ళడము, ఆటో కోసం రోడ్డు మీద నిల్చోవడము, ఇవన్నీ చాలా ఇన్సెక్యూర్ ఫీల్ అవుతా.
ఆ! హ్మ్.
అంటే ఇమ్మీడియట్గా నాలో ఒక షివరింగ్ వచ్చేస్తుంది, భయం.
ఆ!
ఇంకా నేను బయటికి రాలేను బాలరాజ్ అని చెప్తే, ఏందమ్మా నీకున్న ఇప్పుడున్న నువ్వు ఫేమ్లో బయటకు వచ్చి ఒకసారి చూడు తెలుస్తుంది నీకు, లైఫ్ ఉందమ్మా మంచిగా, ఎందుకు మిస్ చేసుకుంటావు, ఒకసారి వచ్చి చూడు, ఒక రోజు వచ్చి చూడు, నీకు ఎంత ఇబ్బంది అవుతుందో తెలుస్తుంది, దాన్ని బట్టి నువ్వు డెసిషన్ తీసుకో, నువ్వు ఇంట్లో కూర్చొని అది ఇది అని అన్నాడు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఇమ్మీడియట్గా వెళ్ళినానండి.
ఆ! ఆ!
దాని నెక్స్ట్ డే ఇంకొక ప్రమోషను, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ది, దాని నెక్స్ట్ డే ఇంకొకటి పెడుతున్న కొద్ది అప్లోడ్ చేస్తున్న కొద్ది మిలియన్స్ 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 వస్తూనే ఉన్నాయి ప్రమోషన్లు.
ఆ! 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 ఆ!
ఇక బాలరాజ్ కాల్, నాకేమో ట్రావెలింగ్ చేసి తినకుండా వెళ్తాను కదా, ట్రావెలింగ్లో వామిటింగ్స్ స్మెల్, సో తినకుండా వెళ్ళడము, ఆ ప్రమోషన్ అయిపోయిన ఇంటికి వచ్చాక తినడము, సిక్ అయిపోయానండి.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఎలా ఉందంటే ఒక రోజు గ్యాప్ దొరికితే బాగుండు. నాకు ఇంట్లో ఉన్న అదే ఆటో స్మెల్, పొల్యూషన్ స్మెల్, ఆ ఆటో హార్న్ సౌండ్లు నాకు అవే నన్ను ఇబ్బంది పెడుతున్నాయి, టార్చరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు వద్దు ఈ డబ్బు వద్దు, నాకు ప్రశాంతత కావాలి అనుకున్నా.
హ్మ్. హ్మ్.
కానీ బాలరాజ్కి ఏమని చెప్పాలి, నాకు నాకు భయం. అంటే ఎదుటి వాళ్ళకి నో చెప్పడానికి కూడా భయపడతా శివ.
హ్మ్.
నువ్వు నన్ను ఏదైనా అడిగినా మనకు ఎగ్జాంపుల్ నో అని చెప్పడానికి కూడా నేను ఫీల్ అవుతా, నో చెప్తే నువ్వేం ఫీల్ అవుతావో అని దానికి నేను తడబడతా.
హ్మ్. ఆలోచిస్తా. హ్మ్. హ్మ్.
అక్కడ నా దగ్గర రీజన్ ఉన్నా అది కూడా చెప్పలేను.
హ్మ్. హ్మ్.
బాలరాజు నన్ను అడుగుతుంటే ఈ ఆయనకి ఏం చెప్పాలో అర్థమైతే లేదు.
హ్మ్. హ్మ్.
సరే సరే అన్నిటికీ సరే అన్నిటికీ సరే, ఇబ్బంది అయినా అలానే అలానే వెళ్తూ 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 దాని తర్వాత అదొక హ్యాబిట్లా మారిపోయింది.
<clears throat> హ్మ్. హ్మ్.
ఈరోజు ప్రమోషన్ ఉంది వెళ్ళాలి, తప్పదు ఇంకా అంటే అది
అదే.
హ్మ్. కరెక్ట్.
సో బాలరాజ్ వల్లనే ఈరోజు బయటకు వచ్చి ఈ ప్రమోషన్స్ చేసి, అసలు ప్రమోషన్స్ ఎలా చేయాలి, ఏంటి వీడియో ఎలా తీసుకోవాలి, ఏం ఇంపార్టెంట్ థింగ్స్ మనం క్యాప్చర్ చేయాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, వాయిస్ ఓవర్ ఎందులో ఇవ్వాలి, ఎడిటింగ్స్ ఎలా ఉంటాయి, ఇదంతా నేర్పించింది బాలాజీ అండి.
హ్మ్. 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 మీకు ఇన్స్టాలో మొత్తం మొ మొత్తం ఎన్ని ప్రమోషన్స్ చేస్తారు ఓ రోజుకి?
ఇన్స్టాలో మొత్తం. డిపెండ్స్ శివ, అట్లా ఏమి ఉండదు.
ఆ!
ఒకరోజు నార్మల్గా అయితే ఒక్కటే ఉంటుంది.
నార్మల్. నీ హైయెస్ట్ ఒక రోజులో?
హైయెస్ట్ ఫోర్ ఉంటాయి.
ఒక రోజులో ఫోర్. ఒక్కొక్క ప్రమోషన్కి?
అది చెప్పలేను, చెప్పేశారుగా యూట్యూబ్ మాట్లాడుకున్నారు కదా వేరే వాళ్ళు.
ఆ! నో. ఓ ఇరవై ఐదు ఇరవై ఐదు వేలా?
ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు అలా ఏముండదు శివ, డిపెండ్స్.
డిపెండ్స్ ఆన్.
ఇప్పుడు చిన్న షాప్ ఉంటుంది, అతను ఇచ్చుకోలేడు కదా, అర్థం చేసుకోవాలి.
Fifteen thousand fifteen thousand
ఫిఫ్టీనా టెన్నా okay, ten is my basic, ten లేకపోతే బయటికి వెళ్ళాం.
basic. హ్మ్.
అండ్ ఫిఫ్టీను ట్వంటీ ఇప్పుడైతే అన్నీ సో హై పేమెంట్సే, ఎందుకనంటే
ట్వంటీ. ఓ ఓకే. కొంచెం ఫాలోవర్స్ అంతా ఎక్కువ పెరిగారు కాబట్టి.
పెరిగారు కాబట్టి ఇంకా కాబట్టి.
ఓకే. మంత్లీ ఈజీగా ఎలా లేదనుకున్న ఒక ఐదు ఆరు లక్షలు.
ఊరుకో శివ, అలా అన్నావు అనుకో చూసే వాళ్ళు ఇంకేం లే, అలా ఏం లేదు.
ఏ నార్మల్గా వస్తాయి. ఇంకా ఇంకా దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకున్న ప్రమోషన్స్ బాగానే వస్తున్నాయి. ఓకే. ఎప్పుడు ఆపేస్తారు ఇవన్నీ?
ఎప్పుడు ఆపేస్తానండి
ప్రమోషన్లన్నీ ఎప్పుడు ఆపుతారు?
కమిట్.
అనుకున్నారా మీరు ఎప్పుడైనా ఇలా నేను ఇది వచ్చినప్పుడు ఇది ఆపేస్తా, అంతవరకు నేను ఇది చేస్తా అని ఎప్పుడైనా అనుకున్నారా?
అట్లా యాక్చువల్లీ ఆపాలని ఏం లేదు శివ, కాకపోతే కొన్ని ఇయర్స్, ఒక టూ త్రీ ఇయర్స్ ఎనఫ్.
హ్మ్. ఎందుకు టూ త్రీ ఇయర్స్?
ఎందుకు అనంటే ఇల్లు కట్టాలి, కొన్ని ఉన్నాయి పిల్లలకి సేవింగ్స్ అట్లాంటివి కొన్ని, అవి అయ్యాక సై ప్రశాంతంగా ఉంటాయి ఇంట్లో.
హ్మ్. హ్మ్. ఓకే. ఫ్యామిలీని అందరినీ సెట్ చేశారు.
సెట్ చేయాలి.
అంటే ఈ ప్రమోషన్‌లన్నీ చేస్తుంది ఫ్యామిలీ కోసం.
ఫ్యామిలీ కోసమే శివ, లేకపోతే ఏంటి, నేను ఏవి చేయను, నా కోసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టను, నేను పార్లర్ పోను, ఆ ఏడుకన్నా పోయేది ఉంటే ప్రమోషన్ బ్లెండర్ తీసుకొని అప్పటికప్పటికి అంతే, ఏది మెయింటైన్ చేయను.
హ్మ్. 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 హుహు. హ్మ్.
కాకపోతే బట్టలు షాపింగ్ ఒక పిచ్చి ఉంది కాబట్టి రోజుకు ఒక కొత్త డ్రెస్ వేయాలనే ఫ్యాంటసీ ఉంది.
హ్మ్. అది కూడా కొలాబరేషన్‌లు వస్తాయిగా.
అవి కూడా
<laughs>
అది కూడా కరెక్టే, కొలాబ్లో వస్తాయి.
కరెక్టేగా.
ఇప్పుడు ఇప్పుడు తీసుకోవట్లేదు, ఎందుకంటే ప్రెషర్ ఎక్కువ చేస్తున్నారు.
కొలాబ్ ఓకే.
ఒకప్పుడు అంటే ఇంట్లో ఖాళీ కూర్చున్న దాన్ని కాబట్టి కొలాబ్ ఈ రోజు శారీ వచ్చి కుప్పలు కుప్పలు శారీలు వస్తున్నాయి కదా, ఈ రోజు ఇది ఈ రోజు ఇట్లా ఇట్లా చేస్తుండే ఒకటేసారి మీకు.
హ్మ్. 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 ఈ శాలరీ కొలాబరేషన్ సాలరీ కదా!
అవునండి, ఎలా తెలుసు?
ఆ! ఆ! ఒక్కొక్క శారీ మీద అన్ని హార్ట్‌లేసారంటేనే అర్థమైతుంది. అది కొలాబరేషన్ శాలరీ అని.
<laughs>
ఎవరిచ్చారు చెప్పండి? అది కూడా ప్రమోట్ చేసేయండి.
ఈ శారీ వచ్చేసి అయ్యో నిజంగా గుర్తుకులేదండి, ఎన్నో కొలాబ్స్ చేశాను కదా గుర్తుకులేదు.
<chuckles> ఆ!
అయితే అలా ఇప్పుడు షూట్స్ ఎక్కువ ఉంటున్నాయి అండ్ డ్యాన్స్ రీల్స్ కూడా ట్రెండింగ్లో ఏం లేవు.
హ్మ్. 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 హ్మ్.
ఏ నేను అందరిలా కాదండి, ఏదో వీళ్ళు ప్రోడక్ట్ పంపించారు ఏదో ఒక రీల్ చేసి పడేస్తే అయిపోయిద్ది అలా కాదు.
హ్మ్. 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 హ్మ్.
నేను నాకు ఒక టార్గెట్ ఉంటుంది, minimum million two million three million ఉండాలి.
హ్మ్.
నాతో ప్రమోషన్ కానీ కొలాబ్ కానీ చేయించుకున్న వాళ్ళకి కంపల్సరీగా సో బెనిఫిట్ ఉండాలని ఫీల్ అవుతుంది.
హ్మ్. ఒకవేళ వ్యూస్ రాకపోతే డబ్బులు తీసుకోరు.
అలా ఏం లేదండి. అట్లానే వ్యూస్ చాలా టెన్ మిలియన్స్ ఫైవ్ మిలియన్స్ అన్నీ ఎక్కువనే ఉంటాయి, మరి వాళ్ళ దగ్గర వెళ్ళి ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు.
అలాగని ఎక్కువ తీసుకొని ఓకే.
కాకపోతే తిరుమల మొబైల్స్ ఉందండి మల్లపూర్లో, he is very genuine person.
హ్మ్. ఎక్కువ మొబైల్ ప్రమోషన్స్ చేస్తారు కదా.
అవును తన నుంచే స్టార్ట్ చేశాను, తిరుమల మొబైల్స్ నుంచి.
ఎందుకు?
అంటే తను ఒకసారి చేయించుకున్నాడు ప్రమోషన్, మంచి హిట్ అయింది.
ఉమ్.
సో మళ్ళీ సో మళ్ళీ అట్లా.
కానీ చాలా మంది యాక్చువల్ ఏమనుకున్నారంటే మొబైల్ షాప్ మీదే, మీ హస్బెండ్ మొబైల్ షాప్, అందుకే మీరు ప్రమోట్ చేస్తున్నారు అంటున్నారు తెలుసా?
అయ్యో రామా, మా హస్బెండ్ మొబైల్ షాప్ లేదండి. మా ఆయన పుట్టిందే రిలయన్స్ డిజిటల్ కోసం.
ఆ,
ఒక్కరోజు కూడా బంగ్ కొట్టాడు.
ఉమ్, ఉమ్,
డెఫినెట్ గా రిలయన్స్ డిజిటల్లో రెగ్యులర్ ఎంప్లాయ్ ఎవరైనా ఉన్నారంటే అది కృష్ణనే.
ఉమ్,
అతనికి ఏ షాప్స్ లేవండి. మాకు సైడ్ సోర్సెస్ ఏం లేవు.
ఉమ్.
Nothing, we don't have anything.
మొ- మొ- ఓన్లీ మీ ప్రమో ఈ ప్రమోషన్. ఇప్పుడు చేస్తున్నారా జాబ్ మీ హస్బెండ్?
చేస్తున్నాడు అండి. ఎవరి సోర్స్ వాళ్ళదే కదా.
అవునవును. ఎవరైనా అడుగుతారా మీ హస్బెండ్ ని, మీ వైఫ్ ఇలా వీడియోలు చేస్తున్నారు ఇగోరా అని చెప్పి?
ఆ sir, why Sushma fan sir.
Um, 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 ఆ,
Okay అండి, మీరే కదా. మేము బయటికి వెళ్ళినప్పుడు కూడా అడుగుతున్నా సేమ్ అదే, సార్.
ఆ, ఆ, ఏమంటారు నార్మల్ మీ మీ హస్బెండ్ వచ్చి ఏమని చెప్తుంటాడు నార్మల్ గా ఇంటికి వచ్చి?
గుర్తుపట్టారే, చూపిస్తున్నారే, నేనేనా కాదా?
ఆ, ఆ.
సరే.
హ్యాపీ ఫీల్ అవుతుందా?
అంత ఏం ఎగ్జైట్ అవ్వనండి.
మీ మీ పిల్లలు స్కూల్లో ఎవరు అడగరా? మీ అమ్మగారు ఇలా చేస్తున్నారు వీడియోస్?
ఆ, అడుగుతారు. అడుగుతారు.
ఎప్పుడైనా ఇబ్బందికరంగా ఎవరైనా మీ పిల్లలకి ఏమైనా చెప్పారా?
ఆ, మా బాబు అన్నాడు.
ఏమని?
ఆ, ఒక వీడియో చేశాం కదా ఎస్సీయు గురించి.
ఉమ్, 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 ఉమ్,
సో అప్పుడు అన్నాడు, మమ్మీ అందరు ఏంది మమ్మీ మేము అంటున్నాము తెలియదు అని ఇచ్చాను అలిగేషన్.
ఉమ్.
పోనీ నాన్న, మిస్టేక్స్ ప్రతి ఒక్కరు చేస్తారు, నువ్వు చేయవా నేను చేయనా ఎవరైనా చేస్తారు.
ఉమ్.
సో it's happened.
ఉమ్,
నేను డిలీట్ చేసిన అది అది తెలిసి అప్లోడ్ చేసి నా ఒక హాఫ్ అన్ అవర్ ట్వంటీ మినిట్స్లో నేను ఆ వీడియోని డిలీట్ చేసేసిన, అది తప్పని తెలిసి.
ఉమ్,
కానీ ఆ వీడియోని అంత వైరల్ చేసిందంతా ఒక మూర్ఖులు.
ఉమ్,
అంటే వాళ్ళ వ్యూస్ కోసము నన్ను తీసుకెళ్ళి సోషల్ మీడియాలో పెట్టేసి వాంటెడ్లీ వాళ్ళే డప్పు కొట్టారు.
ఉమ్, ఉమ్.
నేను అప్లోడ్ చేసిన మిస్టేక్ అని తెలిసి ఇమీడియట్గా డిలీట్ చేశా కానీ ముందరనే. సో అట్లా అయిందన్న, it's okay, I don't repeat this again, ఇలాంటివి తేనియండి అని చెప్పాను.